నమస్కారం. జై శ్రీమన్నారాయణ. సమయానికి బడ్జెట్. మనం ఇంటి ఖర్చులకి బడ్జెట్ తయారు చేస్తాం. Electricity bill, medical bill, entertainment, ప్రయాణాలు, ఇలా అనేక విషయాలు మన బడ్జెట్లో ఉంటాయి. ఆ బడ్జెట్ ప్రకారం కొన్నిసార్లు జరుగుతాయి, కొన్నిసార్లు జరగవు. కొన్నిసార్లు మనం తయారు చేసిన బడ్జెట్ అమలు పరచగలుగుతాం, ఒక్కొక్కసారి అమలు చేయలేకపోతాం. భేదం వస్తుంది. దానికి అనేక కారణాలు ఉంటాయి. మనం తయారు చేసే ఆర్థిక బడ్జెట్ లాగా మన సమయానికి కూడా బడ్జెట్ ఉందా అని మనం ఒక్కసారి ఆలోచించాలి. దేని దేనికి ఎంత సమయాన్ని కేటాయించాలి? ఉద్యోగానికి వెళ్ళొస్తాం, అది మన రోజులు శని ఆదివారాలు ఏం చేయాలి అని మనం లిస్ట్ తయారు చేయాలి. ఇందులో మన పెద్దవాళ్లతో ఎంత సమయం గడపాలి, మన పిల్లలతో ఎంత సమయం గడపాలి అనే విషయం కూడా ఉండాలి. అలాగే పిల్లలకు మనం ఏం నేర్పించాలి, ఏం నేర్పిస్తున్నాం అని కూడా ఆలోచించాలి. ఇలా అనగానే స్కూలుకు పంపిస్తున్నాం కదా, అక్కడ అన్నీ నేర్పిస్తారు, ఇంకా ఇంట్లో మనం నేర్పించేది ఏముంది అనుకోవచ్చు. కానీ పాఠశాలల్లో అన్నీ నేర్పించరు. అక్కడున్న ఐదారు సబ్జెక్టులు నేర్పిస్తారు. మాతృభాష, ఆంగ్లం, హిందీ, సైన్స్, లెక్కలు, సోషల్ స్టడీస్ ఇంతవరకు నేర్పిస్తారు. ఇది తప్ప చదవడానికి ఇంకా ఏమైనా ఉందా అనుకోవచ్చు. చాలా ఉంది. ఇది ఒక భాగం మాత్రమే. ముఖ్యంగా పెద్దవాళ్ళని, కన్నవాళ్ళని గౌరవించాలి. ఇంటికి వచ్చిన వారిని మర్యాదగా చూడాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. చెడ్డ అలవాట్లు నేర్చుకోకూడదు. ఇలా అనేక విషయాలు ఉన్నాయి. ఇవన్నీ పాఠశాలలో నేర్పించాలి అనుకుంటే అదే అయ్యే పని కాదు. ఇది మనం నేర్పించాలి, ఇంట్లో వాళ్ళే నేర్పించాలి, తల్లిదండ్రులు నేర్పించాలి, ఆ పిల్లల గురించి తెలిసిన వాళ్ళు నేర్పించాలి. ఒకవైపు మంచి ప్రవర్తన, అది కాక మన ధర్మం, మన చరిత్ర, మన సంస్కృతి, మనం మాట్లాడే భాష, ఆ భాష యొక్క ఔన్నత్యం, ఇవన్నీ ఇంట్లోనే నేర్పించాలి. మాతృభాష కొన్ని పాఠశాలల్లో ఉండదు. ఈ రోజుల్లో తెలుగు రాదు అని చెప్పుకోవడం గొప్ప. ఆ మాటకొస్తే ఒక తెలుగే కాదు, భారతదేశంలో ఏ ప్రాంతవాసులైనా నాకు మాతృభాష రాదు అని చెప్పడం గొప్పగా తయారైంది. కాబట్టి అది కూడా మనమే నేర్పించాలి. మాతృభాష గురించి, మాతృదేవత గురించి మనమే చెప్పాలి. పిల్లలకు ఇంకా పాఠశాలలో చెప్పే విషయాలు కొన్ని అర్థం కాకపోతే ట్యూషన్ పంపిస్తారు. అలాగే మనం ఈ సబ్జెక్టులు అంటే పాఠశాలలో చెప్పని అంశాలను పిల్లలకు బోధించాలి.
పాఠశాలలో చెప్పిన పాఠాన్ని ట్యూషన్లో రెండవసారి చదువుతారు. మొదటిసారి స్కూల్లో వింటారు, రెండోసారి ట్యూషన్లో చదువుతారు. ఇంట్లో నేర్చుకునే విషయాలు మొదటిసారి, రెండోసారి కూడా ఇంట్లోనే నేర్చుకుంటారు, మనమే చెప్పాలి. ఇవన్నీ మన శాస్త్రం చెప్పిన పాఠాలు. స్త్రీలు పురుషులతో ఎలా నడుచుకోవాలి, పురుషులు స్త్రీలను ఎలా గౌరవించాలి, వస్త్రధారణ ఎలా ఉండాలి, అలవాట్లు ఎలా ఉండాలి, పెద్దల పట్ల పిల్లలు ఎలా ప్రవర్తించాలి, పిల్లల పట్ల పెద్దలు ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ ఇంట్లో నేర్పించాలి. అలాగే మన మాతృదేశం గురించి చెప్పాలి. దాన్ని ఎలా మనం ప్రేమించాలి, మాతృదేశం కోసం మనం ఏం చెయ్యాలి, మన మాతృభాష ఏమిటి, దాని గొప్పదనం ఏమిటి, దాంట్లో ఎన్ని గ్రంథాలు ఉన్నాయి, ఎంత గొప్ప గ్రంథాలు ఉన్నాయి, ఎన్ని విషయాలు మన పెద్దవాళ్ళు మనకు అందించారు, ఇవన్నీ తెలుసుకోవాలి. మనం ఇక్కడ ఎందుకు పుట్టాం, పుట్టినందుకు ఈ గడ్డకు మనం ఏం చెయ్యాలి అనేది కూడా ఆలోచించాలి. అవన్నీ కూడా పిల్లలు నేర్చుకోవాలి. పాఠశాలల్లో ఇవన్నీ నేర్పించరు. డబ్బు విషయంలో పిల్లలకి ఎంత ఖర్చు పెట్టాలి, స్కూల్ ఫీజులకి ఎంత, కరెంటు బిల్లుకి ఎంత, ఆహారానికి ఎంతెంత ఖర్చు పెట్టాలి, ఇట్లా బడ్జెట్ వేసి ఖర్చు పెట్టడం వల్ల ఒక పద్ధతి అలవాటు అవుతుంది. అలాగే సమయాన్ని కూడా బడ్జెట్ వేసుకోవాలి. మనకున్న సమయంలో పిల్లల కోసం ఇంత కేటాయించాలి, పిల్లలకు నేర్పించడం కోసం ఇంత కేటాయించాలి, అలాగే ఇంట్లో ఉన్న పెద్దవాళ్లతో గడపడానికి కొంత సమయం కేటాయించాలి అని ప్లాన్ చేసుకోవాలి. మన పెద్దవాళ్ళు పాఠశాలకు వెళ్ళి చదువుకున్నా చదువుకోకపోయినా వాళ్ళ అనుభవం చాలా గొప్పది. ఆ అనుభవాన్ని మన పిల్లలకు అందించేందుకు ఏం చేయాలి, వాళ్ళ దగ్గర పిల్లలు ఏం నేర్చుకోవడాన్ని మనం ప్రోత్సహించాలి. పిల్లలకు మంచి సంస్కారం ఇంట్లోనే నేర్పించాలి. మనం ఎందుకు పుట్టాం, పుట్టినందుకు ఏం చేయాలి అని పాఠశాలలో నేర్పించరు, మన ఇంట్లో నేర్పించాలి. జీవితంలో నిలదొక్కుకోవడానికి చదవాలి, సంపాదన చేయాలి, ఉద్యోగం చేయాలి, ఇలాంటి విషయాలు పాఠశాలలో నేర్పిస్తారు. అంతకు మించి నిత్య జీవితంలో కావాల్సిన విషయాలు ఇంట్లోనే నేర్పించాలి. అందుకే సమయానికి బడ్జెట్ వేసుకోవాలి. మన పిల్లలు ఏం నేర్చుకోవాలి, మనం ఏం నేర్పించాలి. పిల్లలకు ఇంట్లో పెద్దవాళ్ళ దగ్గర పాఠశాలకు మించి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. అవి జీవితానికి చాలా ముఖ్యమైనవి. మనం ఆత్మ, పరమాత్మ అనే విషయాలు తెలియజేయడం కోసం పిల్లలను గుడికి తీసుకెళ్తాం. అంటే భగవంతుడికి మనకు అవినాభావ సంబంధం ఉంది అనేది పిల్లలకు నేర్పించడం కోసం మనం దేవాలయానికి పిల్లల్ని తీసుకెళ్తాం. ఇంకా ఎన్నో విషయాలు పిల్లలకి నేర్పించాలి. మనం పండగలు జరుపుకుంటాం. ఆ పండగల సమయాల్లో చేసే పనులన్నీ పిల్లలు నేర్చుకోవడం కోసమే మనం చేస్తున్నాం. పిల్లలకు నేర్పించాలి, దాంట్లో ఉన్న గొప్పతనాన్ని వాళ్ళు గుర్తించాలి, ఆచరించాలి.
ఇవన్నీ చేయాలంటే సమయం చాలదండి, సమయం లేదు అనుకుంటాం. అలా వదిలివేయడానికి వీలు లేదు. మన పిల్లలు మంచి పౌరులుగా ఎదగాలంటే మనం ఉన్న సమయంలోనే కొంత కేటాయించుకోవాలి. నేనెవరు, భగవంతుడు ఎవరు, ఆయనకు మనకు ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాలు చిన్నప్పటి నుంచి పిల్లలకు మనం నేర్పించాలి. డబ్బుకు ఎలా బడ్జెట్ వేస్తున్నామో అలాగే సమయానికి కూడా బడ్జెట్ ఖచ్చితంగా ఉండాలి. ఈ రోజుల్లో డబ్బు కంటే సమయం చాలా విలువైంది. ఎవరికీ సమయం లేదు, ఎవరిని పలకించినా సమయం లేదని అంటారు. అలాంటప్పుడు వీటన్నిటికీ సమయం కేటాయించగలుగుతామా అంటే మన పిల్లలు సత్ప్రవర్తన నేర్చుకోవాలి, మంచి వాళ్ళుగా ఎదగాలి, రేపు మంచి పౌరులుగా నిలబడాలి, వాళ్ళ జీవితంలో కష్టాలు తప్పించుకోవాలి, ఒకవేళ కష్టాలు ఎదురైతే సమర్థవంతంగా ఎదుర్కోవాలి అని కోరుకుంటే ఖచ్చితంగా మన సమయాన్ని కేటాయించాలి, వాళ్ళకు నేర్పించాలి. అది తల్లిదండ్రుల బాధ్యత. అదే పిల్లల భవిష్యత్తుకు పెట్టుబడి. మనం సంపాదించే ఇచ్చే డబ్బు కొంతవరకే ఉపకరిస్తుంది, కానీ మనం ఇంట్లో నేర్పించే విద్య ఎప్పుడూ ఉపకరిస్తుంది, కష్టాల్లో తోడుగా నిలబడుతుంది, శక్తినిస్తుంది. అందువలన మనం ముందు చూపుతో పిల్లలకు ఎప్పటికీ నిలిచి ఉండే సంస్కారం, సచ్చీలత, సత్యం, ధర్మం, భక్తి అనే విషయాలను నేర్పించాలి. అవే వాళ్ళ భవిష్యత్తుకు మనం ఇచ్చే పెట్టుబడి అని గ్రహించి నడుచుకోవాలి. ప్రయత్నిద్దాం. జై శ్రీమన్నారాయణ.